ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలియడమే అసలైన నాయకత్వ లక్షణం. ఇది సినిమా డైలాగ్లా అనిపించొచ్చు, కానీ ఏపీలో ఆ మహిళా మంత్రి దీన్నే తూచా తప్పకుండా పాటిస్తున్నారట. లాంగ్ గ్యాప్లో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నారట. జిల్లా పాలనా వ్యవహారాల్లో కూడా వన్ విమెన్ షో అన్నట్టుగా హవా నడిపించేస్తున్నారట. ఇంతకీ ఎవరా లేడీ మినిస్టర్?
మన్యం జిల్లాలో సంధ్యారాణి వన్ ఉమెన్ షో, అన్నీ తానై నడిపిస్తున్న అమాత్యురాలు. ప్రత్యర్థులకు ఛాన్స్ ఇవ్వకుండా మంత్రి పక్కా ప్లాన్. వచ్చిన ఛాన్సును సద్వినియోగం చేసుకునే వ్యూహమా? ఏపీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఇప్పుడు రాజకీయంగా సరికొత్త చర్చకు వేదికవుతున్నారు. అసెంబ్లీలో అధ్యక్ష అనాలనే పట్టుదలతో ఏళ్ల తరబడి పోరాడుతున్న ఆమె ఎట్టకేలకు మొన్నటి ఎన్నికల్లో విజయం సాధించి ఏకంగా మినిస్టర్ అయిపోయారు. తొలిసారి ఎమ్మెల్యే అయినా మహిళా కోటాలో కేబినెట్లో ఛాన్స్ కొట్టేసి ఇప్పుడు ప్రత్యర్థులకు సవాల్ విసిరేలా జిల్లా రాజకీయాల్ని శాసిస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయిన సంధ్యారాణికి రెండు వేల పద్నాలుగులో టికెట్ దక్కలేదు. ఆ ఎన్నికల్లో అసెంబ్లీ టికెట్ భంజ్దేవ్కి, ఎంపీ టికెట్ సంధ్యారాణికి ఇచ్చింది టీడీపీ. అప్పుడు కూడా సంధ్యారాణికి విజయం దక్కలేదు. ఆ తర్వాత ఆమెకు టీడీపీ హైకమాండ్ ఎమ్మెల్సీ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అయినా టికెట్ దక్కుతుందని భావించినప్పటికీ మరోసారి భంజ్దేవ్కే ఛాన్స్ ఇచ్చారు చంద్రబాబు. కానీ సాలూరులో సైకిల్కు విజయం మాత్రం దక్కలేదు. కానీ అప్పటి నుంచి టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతూ వచ్చారు భంజ్దేవ్. నియోజకవర్గ పరిస్థితుల్ని గమనించిన టీడీపీ హైకమాండ్ భంజ్దేవ్ని పక్కన పెట్టి సంధ్యారాణికి ఇన్ఛార్జి బాధ్యతలు కట్టబెట్టింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న లక్ష్యంతో ముందుకు సాగారు ఈ మహిళా నేత. నాటి ప్రభుత్వంలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై భారీగా కార్యక్రమాల్ని చేపట్టారు. సంధ్యారాణికి ఇన్ఛార్జి పదవి దక్కడం ఇష్టం లేని భంజ్దేవ్ వర్గం ఆమెకు ఏమాత్రం సహకరించలేదు. ఆమె పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే వ్యతిరేక వర్గంగా మరో రూట్లో వెళ్లేవారు. సోషల్ మీడియా వేదికగా సంధ్యారాణిపై తీవ్రమైన దుష్ప్రచారం చేశారు. అంతేకాదు, ఆమెపై హైకమాండ్కు ఫిర్యాదులు చేయడంతో టికెట్ విషయంలో ఎన్నికలప్పుడు కొత్త కొత్త వ్యక్తుల పేర్లు తెర మీదకు వచ్చాయి. అవన్నీ పక్కన పెట్టి తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్లిన సంధ్యారాణి టికెట్ దక్కించుకుని విజయం సాధించడం, భారీ మెజార్టీతో గెలవడం, ఆ తర్వాత మంత్రిగా బాధ్యతలు చేపట్టడం అన్నీ చకచకా జరిగిపోయాయి. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సంధ్యారాణి అసలైన రాజకీయం మొదలుపెట్టారు. నియోజకవర్గంలోనే కాదు, జిల్లా మొత్తం అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వన్ ఉమెన్ షో అన్నమాట. అలాగనే ఆమె కక్ష సాధింపు చర్యలకేం దిగట్లేదు. ఎన్నికలప్పుడు తనను ఇబ్బంది పెట్టిన వారిని, వ్యతిరేకంగా పనిచేసిన వారిని సంధ్యారాణి ఓ పట్టుబడతారంటూ ప్రచారం జరిగినా అందుకు భిన్నంగా ముందుకెళ్తున్నారు ఆమె. అపకారికి నుపకారము అనే టైప్లో అందరినీ చేరదీస్తూ పిలిచి మరీ వారికి కావాల్సిన పనుల్ని చేసి పెడుతున్నారట. పార్టీలో తన వైరివర్గంగా ఉన్న భంజదేవ్తో పాటు ఆయన అనుచరులకు సైతం సముచిత స్థానం కల్పిస్తున్నారట అమాత్యురాలు. సుదీర్ఘకాలంగా తనను నమ్ముకొని ఉన్న వారిని సైతం రాజకీయంగా మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారట ఈ మహిళా మంత్రి.
తన శాఖలో గానీ ఇతరత్రా వ్యవహారాల్లో గానీ నో కరప్షన్ అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకుంటున్న మంత్రి జిల్లాలో ఉన్న నలుగురు ఎమ్మెల్యేల్ని కలుపుకొని ముందుకెళ్తున్నారు. పాలనా వ్యవహారాల్లో అధికారులకు వెన్నుదన్నుగా ఉంటూ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. నేతలు కార్యకర్తలు అనే తేడా లేకుండా అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తున్నారట. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పొలిటికల్ గా బలమైన పునాది వేసుకుంటున్న సంధ్యారాణి ప్రత్యర్థులకు చెమట్లు పట్టిస్తున్నారనడంలో సందేహం లేదు. అందుకే సంధ్యారాణి చేస్తున్న రాజకీయం చూసి ప్రత్యర్థులు సైతం ఔరా ఇదేమి వ్యూహం అనుకుంటూ ముక్కున వేలేసుకుంటున్నారట.